మరి ఈరోజు సుప్రీంకోర్టులో మరి తీర్పు పెట్టుకున్న సందర్భంగా మరి వర్గీకరణ విషయంలో ఆంధ్ర రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రంలో మరి యొక్క మందకృష్ణ గారి యొక్క నాయకత్వంలో మరి అప్పటి నుంచి కూడా బిఆర్ అంబేద్కర్ యొక్క రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేయాలి, అందరూ కూడా సమాన హక్కులు కావాలి, వర్గీకరణ విషయంలో మరి అందరూ కూడా సహకరించాలనే విషయంలోగా దీనిలో భాగంగానే మరి ఆనాడు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణగా ఏబీసీలు చేసి అందరూ కూడా న్యాయం జరిగే విధంగా కూడా మరి ఆ రోజున అమలు చేయడం కూడా జరిగింది. దానిలో భాగంగానే మరి ఏబీసీల ద్వారా ఎంతోమందికి మాదిగలందరూ కూడా ఉద్యోగ అవకాశాలు ఆ రోజున దక్కినాయి. మరి రెండు వేల నాలుగు తర్వాత మరి కొంత తీర్పు మారటం మూలన అప్పటి నుంచి కూడా వర్గీకరణ కోసం పోరాడుతున్నటువంటి పార్టీలు కూడా మరి చాలా ఉన్నాయి. దానిలో భాగంగానే మందకృష్ణ గారి యొక్క నాయకత్వంలో దానికి తోడుగా మరి ముప్పై ఏళ్ళ నుంచి కూడా పోరాటం చేస్తూ ఉన్నారు. ఎంతోమంది ఈ యొక్క ఉద్యమానికి సపోర్టుగా నిలుస్తూ ఉన్నారు. మరి ఈ రోజున మూడోసారి ప్రధానమంత్రిగా ప్రజలందరూ కూడా మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి కావాలి, పరిపాలన బాగుంది, సంస్కరణలు బాగున్నాయని మళ్ళీ మూడోసారి ఎన్నుకున్న ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మరి ఈ వర్గీకరణకి చూస్తూ ఉన్నారు. పదేళ్ళ నుంచి కూడా ఆయన పరిపాలనలో ప్రజలందరూ కూడా కోరుకున్నది ఇది న్యాయమైన పద్ధతి అని కూడా మరి ఆలోచించి దానిలో భాగంగానే పూర్తిగా న్యాయం చేస్తాను పరిశీలించని కూడా చెప్పడంలో భాగంగానే మరి ఈరోజు ఈ జడ్జిమెంట్ వచ్చిందని కూడా భావిస్తూ ఉన్నారు అందరూ కూడా. దాన్ని సపోర్ట్గా మరి హోంమంత్రి గారు అమిత్ షా గారు కానీ, ప్రధానమంత్రి గారు కానీ, ఇంకా అనేక మంది కృష్ణారెడ్డి గారు కానీ, వెంకయ్య నాయుడు గారు కానీ, అదేవిధంగా ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగులోనే మరి దాన్ని అమలు చేశారు. మళ్ళీ దాన్ని అమలు చేయటానికి మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరి యొక్క కోర్టు తీర్పు వెలువడిన వెంటనే మరి యొక్క రాష్ట్రాలకు హక్కునివ్వడం మూలాన మళ్ళీ అమలు చేసే విధంగా కూడా మళ్ళీ గొప్ప విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఉంటూ ముఖ్యమంత్రిగా వర్గీకరణ చేసినందుకు ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇరవై ఏళ్ల క్రితమే ముందు చూపుతో ఆలోచించి వర్గీకరణ అవసరం, అది కోరుకునేది న్యాయమైన పద్ధతిని కూడా ఆ రోజు అమలు చేశారు. మళ్ళీ దాన్ని అమలు చేస్తారని కూడా మేము కోరుకుంటా ఉన్నాం. ఏదైనప్పుడు కూడా మనస్ఫూర్తిగా మరి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మన చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, కూటమి ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా ఈ యొక్క వర్గీకరణకి మద్దతు తెలిసి మరి రాష్ట్రాల్లో రాబోయే రోజుల్లో కూడా మరి దీన్ని వెంటనే అమలు చేసి మరి వర్గీకరణ విషయంలో ఏదైతే ఉన్నట్టు ఎస్సీ ఎస్టీ ఉపకులాలందరూ కూడా మేలు జరిగే విధంగా కూడా మరి యొక్క మంచి పరిణామాన్ని కూడా తెలియజేసుకుంటూ, ఏదైనప్పుడు కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మళ్ళీ ఈ రాష్ట్రంలో బ్రహ్మాండంగా మరి వర్గీకరణ విషయం కాకుండా అభివృద్ధి విషయంలో కానీ, ఇండస్ట్రియల్ విషయంలో కానీ, పరిపాలన విషయంలో కానీ అనుభవంతో మళ్ళీ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా కలిసి బ్రహ్మాండంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేస్తారని దీనికి తోడుగా మనం చూస్తూ ఉన్నాం. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం పూర్తిగా సహకారం ఇచ్చి మరి ఆంధ్రప్రదేశ్కి మరి ఎన్నో వనరులు కూడా మొన్న ఇవ్వడం కూడా జరిగింది. బడ్జెట్లో పెడతాం కూడా పూర్తిగా కేంద్ర సహకారంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో బీజేపీ సహకారంతో ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుందని కూడా కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క వర్గీకరణకి సహకరించినటువంటి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇది చాలా మంచి పరిణామాన్ని కూడా తెలియజేసుకుంటూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో మళ్ళీ ఈ యొక్క నోటిఫికేషన్ ఇచ్చే వాటిలో అమలు చేస్తారని కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, భువనేశ్వర్ గారికి, మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వాన్ని కూడా మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.